పుట్టపర్తి నియోజకవర్గం ప్రజలకు నమస్కారం. ముఖ్యంగా నిన్నటి రోజున మమదాబాదు గ్రామానికి చెందినటువంటి పసుపులేటి వెంకటరమణ అనే పెద్ద ఆయన, పసుపులేటి రమేష్ అనే వారి తండ్రి గారు అయినటువంటి వెంకటరమణ అన్న గారు, నా కొడుకును ఎవరో కిడ్నాప్ చేశారు, లేదంటే ఏదో చేసేదానికి అని పెద్ద ఆయన మాట్లాడటం జరిగింది. ఎందుకంటే నీ కొడుకు అనేక రాష్ట్రాల్లో అనేకమైనటువంటి అనేక రకాలైనటువంటి కేసులు ఉన్నాయి. ఏ కేసులో అరెస్ట్ అయినాడో నీకు కూడా తెలుసు. పెద్ద అయినా ఒకటే చెప్తున్నాం, రఘునాథ్ రెడ్డిని విమర్శించేంత స్థాయి నీది కాదు, నాది కాదు. ఎందుకంటే 30 ఏళ్ళ నుంచి ఆయన పెద్ద ఈ రాజకీయంతో పోల్చుకుంటే చాలా ఇది. 30 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని పాలిస్తున్నటువంటి నాయకుడు ఆయన. ఇట్లా లేనిపోని సొల్లి కబుర్లు ఎవరో చెప్పాలన్నమాట, సొల్లి కబుర్లు మానేసి నీ కొడుకు పైన బాధ ఉండొచ్చు, మమకారం ఉండొచ్చు, తప్పు లేదు. ఎందుకంటే ప్రతి బిడ్డ పైన తండ్రికి హక్కులు అనేటివి ఉంటాయి. దానికి మాట్లాడడానికి కూడా సంతోషం. రఘునాథ్ రెడ్డినే టార్గెట్ చేసి మాట్లాడటం పద్ధతి కాదు. నువ్వు నిజం తెలుసుకో. నీ కొడుకు ఏ కేసులో అరెస్ట్ అయినాడో, నీ కొడుకు ఎక్కడున్నాడో పోలీసులు అడిగితే చెప్తారయ్యా. నీ కొడుకు చేయనటువంటి అడ్డమైన దారులు ఏటేటివో ఏమేమి చేశాడో ప్రతి ప్రజలకు మందాబాద్ గ్రామానికి కాదు స్టేట్ మొత్తం అంతలెక్క తెలుసు. ఈ ఒక్కసారి అంటే ఒకవేళ పొరపాటు అనుకోవచ్చు, ప్రతిసారి కూడా ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. పసుపులేటి రమేష్ రఘునాథ్ రెడ్డి సార్ను విమర్శించేంత స్థాయి నీది కాదు, మాది కాదు. మేము ఆయన దగ్గర పని చేస్తున్నామంటే ఆయన నిజాయితీగా నిక్కర్షంగా ఉన్నాడు కాబట్టి మేము ఆయన దగ్గర పని చేస్తున్నాం. లేకుంటే అడ్డమైన నాయకుల దగ్గర ఏరే ఏరే విధాయకం ఉండే నాయకుల దగ్గర పని చేసేట్టు మాకు కూడా అట్లా మాటలే వచ్చు, అట్లే వచ్చు. ఎందుకంటే ఆయన క్రమశిక్షణతో మాతో ఆయన జాడలు జాడలు నడుస్తున్నాం. ఎక్కడైనా కానీ ఒక రౌడీయిజం కానీ, ఒక ఏందన్నా నువ్వు భూ కబ్జాలు కానీ ఎక్కడైనా ఈ నియోజకవర్గంలో చూపిస్తే మేము దాన్ని కూడా ఒప్పుకుంటాం. యాడ కూడా చిన్న మచ్చ తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి ఉండే నాయకుడు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు. ఆయన గీతలు ఉంటాయి పేపర్ల పైన, మొత్తం వైట్ పేపర్ కన్నా ఇంకా చాలా కరెక్ట్ అయిన మనిషి. మేము చెప్తున్నాం, మీరు ఎవరెవరో మాటలేని ఎక్కడ నీ కొడుకు కలిసి పోలీసులతో అడిగా ఏమేమి తమాషాలు చేస్తున్నావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకేం మతి భ్రమించి మాట్లాడుతున్నావా? నీ కొడుకు పైన బాధ ఉండొచ్చు, బాధలో మాట్లాడు కరెక్ట్గానే. ఏరే వాళ్ళు చేసి మాట్లాడిచ్చన్నారు నా కొడుకు కనపడాలంటే పోలీసులు ఉన్నాడు, పుట్టపర్తి పో, నీ కొడుకు రెడీగా ఉన్నాడు స్టేషన్.